వి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్ అయిందని మంత్రి గుమ్మడి సంధ్యరాని వెల్లడించారు అమరావతిలో జరిగిన మీడియాతో మాట్లాడుతూ రోజుకు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సేవలు వినియోగించుకుంటున్నారని అన్నారు మహిళలు ఈ పథకం పట్ల ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు అని ఎంత సంతోషంగా ఉన్నారు ఉన్నారు మొన్న తేదీ నుండి అంత సంతోషంగానే ఒక దైవ దర్శనం లేదా ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా లేదా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ రాష్ట్రంలో మహిళలకి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వేళల్లో అయినా ఎన్నిసార్లు అయినా ఫ్రీగా ఉంది అని అంటే అది చిన్న విషయం కాదు కాబట్టి మహిళలందరూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు కానీ ఇది రెండు మూడు రోజులుగా ఇది కడుపు మంటతో సైకో జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే ఎందుకనంటే మనం చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఏదైనా పథకం ఇచ్చేటప్పుడు పలాన వాళ్ళకి అందలేదనో లేకపోతే పలాన వాళ్ళకి రాలేదనో వాళ్ళు అక్కస్తో ఆవేశంతో కడుపు మంటతో బయటకు చెప్పేవాళ్ళు అది మేము సరేలే ఎవరికొకరికి అందలేదేమో వాళ్ళు ఏదో కడుపుతో కడుపు మంటతో ఆవేశంతో వెళ్తున్నారు వాళ్ళు ఎలాగూ వాళ్ళ మీడియా వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ మీడియాలో చెప్తున్నారు అనుకోవడానికి ఈరోజు ఏ మహిళకైనా రాలేదా ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాలిక నుంచి మహిళల చివరి అంటే తొంభై ఏళ్ళైనా వందేళ్ళైనా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు వెళ్తుంటే ఇంకెందుకు మీకు అంత అక్కససలు అసలు ఎందుకు దాని మీద కూడా విషం చిమ్మాలని ప్రయత్నం చేస్తున్నారు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అని అంటే ఈ బస్సు ఎవరికి ఉపయోగం ఎందుకు ఉపయోగం మహిళలు మోసం చేశారని ఒక్కొక్క ఆవిడ మాట్లాడుతున్నారు వైసీపీలో ఉన్నవాళ్ళు అసలు వాళ్ళు ఎ ఎలా మాట్లాడుతున్నారు అనేది నిజంగా అయితే అసలు ఒక మహిళగా మహిళకి బస్సు ప్రయాణం ఇచ్చారు అంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఆనందం వ్యక్తం చేస్తారు ఆ ఒక్క పార్టీ తప్ప ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి కూటమి ప్రభుత్వంలో లేని పార్టీలు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పార్టీ పార్టీలు జాతీయ పార్టీలు కానీ స్థానికంగా ఉన్న అన్ని పార్టీలు కూడా వ్యక్త ఈ ఒక్క పార్టీ తప్ప ఈ ఒక్క పార్టీలో కూడా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అని అంటే బాగా లోపల ఈనో ట్యాబ్లెట్ వేసినా వాళ్ళకి కడుపు మంట చల్లారదు అంత దారుణంగా మాట్లాడుతున్నారు మాట్లాడమే కాకుండా మీకు ఎందుకంటే మహిళల మీద అతనికి గౌరవం లేదు అని చెప్పడానికి ఉదాహరణ తల్లి చెల్లె మన అందరికీ తెలిసిన విషయమే ఇది ఇది ప్రత్యేకంగా ఎవరు చెప్పుకోనక్కర్లేదు ఎందుకంటే ఈరోజు ఆస్తి కోసం తల్లి చెల్లి మీద కోర్టుకెళ్ళిన ఒక ప్రబుద్ధుడు తల్లిని పదవ కోసం బయటికి గెంటేసిన వాడు చెల్లిని చిన్న కూతురైనటువంటి ఇంకొక చెల్లిని బయటికి గెంటేసినవాడు ఈరోజు మహిళల గురించి మాట్లాడుతున్నాడు అసలు ఎంత అన్నిటికంటే భరతమాత మీద కనీసం గౌరవం లేని మహానుభావుడు ఆగస్టు పదిహేనవ తేదీన జెండా వందనం కూడా చేయనటువంటి భారతీయ పౌరుడు భారతీయ పౌరుడు కాని పౌరుడు అనాలా ఏమనాల నాకు అర్థం కావడం లేదు ఒక మాజీ ముఖ్యమంత్రిగా పదవి నిర్వహించినటువంటి వ్యక్తి మనం అన్నిటికంటే విలువ దేనికి ఇస్తాం చెప్పండి జాతీయ జెండాకి ఇస్తున్నాం ఎప్పుడో ఒకరోజు తల్లిదండ్రితోనో ఒక మాట అనిపించుకోవచ్చు ఒక మాట అనొచ్చు తల్లిదండ్రి కాళ్ళకు నమస్కారం పెట్టినా పెట్టకపోయినా గురువులకు నమస్కారం పెట్టినా పెట్టకపోయినా ప్రతి ఒక్క పౌరుడు జాతీయ జెండాకి తల వంచి నమస్కారం పెట్టడం అనేది మన తాలూకా సిద్ధాంతం మన సంస్కృతి మన సంప్రదాయం అది మనకు జాతి ఇచ్చిన గౌరవం అట్లాంటి గౌరవాన్ని కూడా పక్కకు తోసేసి ఈరోజు ఒక భరతమాత అంటే నీకు గౌరవం లేదు కన్న తల్లంటే గౌరవం లేదు ఒక చిన్నాన్నంటే గౌరవం లేదు తండ్రి చనిపోతే ఆ శవం పక్కన నిలబడి రాజకీయం చేసినటువంటి తండ్రి దగ్గర గౌరవం లేదు ఎవరన్నా గౌరవం లేదు అసలు ఏం బ్రతుకో నాకు అర్థం ఉండలేదు ఆ మనిషి బ్రతుకో ఈరోజు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చి అంటే ఒకదాని నుంచి ఇంకొకటి లింకులు లేకుండా మాట్లాడుతున్నారు ఇక్కడ మాట్లాడతారు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నారు మాట్లాడటలో అంటే చాలా దారుణంగా అసలు ఎంత కుట్ర చేస్తున్నారంటే ఈ స్త్రీ శక్తి పథకాన్ని రావడం వల్ల మహిళలు అంతా ఆనందంగా ఉన్నారు వీళ్ళ కడుపు మంట చాలా ఎక్కువగా ఉంది పార్టీకి మంచి పేరు వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది స్త్రీ కుటుంబానికి స్త్రీ గౌరవానికి స్త్రీకి మర్యాదకి విలువిస్తున్నాం కాబట్టి మా పార్టీకి మర్యాద గౌరవం పెరుగుతుంది అని మనసులో ఆందోళన చెంది ఉనికి పూర్తిగా కోల్పోతున్నామే అనే భావనతో ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఇంతకు పూర్వం చేసిన మహిళా మంత్రులు చేసిన వాళ్ళు కూడా అసలు ఆవిడ పేరెత్తాలంటే నిజంగా నాకు ఎంత రోతగా ఉంటుందంటే జబర్దస్త్లో జోకులు మానేసి కామెడీ మానేసి ఇవి బయట మొదలుపెట్టింది కామెడీ ఇవిడే ఎంత దారుణంగా మాట్లాడుతూనే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది ఆవిడికి ఏం మాట్లాడుతుందో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారిని మీరు చూడండి బయటకు వెళ్తే మహిళలు ఎంత పూజిస్తున్నారో ఎంత ఆరాధిస్తున్నారు అట్లాంటి వాళ్ళ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికీ లేదు ఆయన విమర్శించే స్థాయి ఎవరికీ లేదు ఎవరికీ రాదు కూడా అట్లాంటిది ఆయన విమర్శించే స్థాయికి వెళ్ళిపోయి అంటే మీకు పిచ్చి ముదిరింది అని ఇంకొకసారి నిరూపించుకుంటున్నారు మీకు మందులు సరిపోకపోతే వేరే దగ్గరికి వెళ్ళి మందులు వాడుకోండి అంతేగాని ఈరోజు ఇచ్చినటువంటి మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇస్తున్నటువంటి పథకాలు మీరు చూస్తున్నారు ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయి అని అంటే మహిళల్లో ఎంత ఆనందం ఉందో తెలుసా మీకు అంటే ఒక సామాన్య మహిళ ఒక పేద మహిళలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తుంది అని అంటే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో ఆ స్థాయిలో నిలబడి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది ఉన్న దాకా ఈ గ్యాస్ సిలిండర్లు రేట్లు ఇష్టానుసారంగా పెంచుకునేటప్పుడు బాధ్డే బాధ్డే ప్రోగ్రామ్ చేసేటప్పుడు మేము మహిళలు బయటకు వచ్చి గ్యాస్ సిలిండర్ ముట్టుకుంటే భయం వేస్తుందమ్మా ముట్టించాలంటే భయం అనేవాళ్ళు ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తే ఎంత అంత ఆనందంగా ఉన్నారో తెలుసా మీరు ఎంతమంది పిల్లల్ని ఒక్కరికే తల్లిక వందనం ఇచ్చారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము తల్లిక వందనం ఇస్తుంటే ఈరోజు మహిళల్లో ఎంత ఆనందం వాళ్ళ పిల్లలకి ఇంకేదైనా మనం చేసుకోవచ్చు ఒక్క పిల్లల్ని చదివించుకొని ఒక పిల్లల్ని ఇంటికి ఇంట్లో ఉంచుకునే వాళ్ళు కూడా డ్రాప్ అవుట్స్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్తున్నారు అలాంటి పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు